Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అరేబియా సముద్రంలో వచ్చే వారం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమకి హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో ఈరోజు వాతావరణం ఒక్కసారిగా మారినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు మధ్య కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నిన్న అత్యధికంగా నెల్లూరు జిల్లాలో కావలి వద్ద 38 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు అరేబియా సముద్రంలో వచ్చే వారం భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో బంగాళాఖాతంలో నుంచి తేమనంతా లాక్కునే అవకాశాలు ఉన్నాయని, మన కోస్తా ఆంధ్ర మీదుగా గాలుల సంగ్రామం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో వచ్చే వారంలో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం ప్రభావంతో భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు వచ్చే వారంలో ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం తర్వాత బంగాళాఖాతంలో ఈ నెల 15వ తారీఖున ఒక భారీ అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అది తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అది ఎక్కడ తీరం దాటేది మరో వారం రోజుల్లో స్పష్టత వస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు అరేబియా సముద్రంలో ఏర్పడు భారీ అల్పపీడనం ప్రభావంతో వచ్చే వారంలో రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు వచ్చే వారంలో ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే దక్షిణ కోస్తా జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో కూడా భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు వచ్చే వారంలో పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తా విషయానికి వస్తే మధ్య కోస్తాంధ్ర జిల్లాలో ఈరోజు ఉదయం గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఈరోజు ఉదయం అక్కడక్కడ పడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వచ్చే వారంలో కూడా గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే వారంలో ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మాత్రం దక్షిణ తెలంగాణలోనే అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు దక్షిణ తెలంగాణలో పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వర్షాలు ఎక్కువగా భారీ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అయిన కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అక్టోబర్ 15 తర్వాత తెలుగు రాష్ట్రాలకి ఒక తుఫాను ముప్పు పొంచి ఉందని, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఎక్కడ తీరం దాటేది మరో వారం రోజుల స్పష్టత వస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం 21 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. ఇంకా తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ పగటిపూట నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రతలు నిన్న అత్యధికంగా నెల్లూరు జిల్లాలోని కావలి వద్ద 38 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉక్కపోతతో కూడిన వాతావరణం, ఎండలతో కూడిన వాతావరణం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి కాస్త ఉపశమనం. ఇదిలా ఉంటే రేపటి నుండి ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారంలో పడే వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.